హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే స్వయం ఉపాధి అవకాశంగా తేనెటీగల పెంపకం తేనెటీగల పెంపకం ఏ విధంగా చేపట్టాలి అనే విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీని యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీంట్లో లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో వీడియోలు మీకు ఎన్నో రకాల వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. స్వయం ఉపాధి పథకంగా తేనెటీగల పెంపకం ఏ విధంగా చేయాలనే దానికి సంబంధించి ఈ వీడియోలో ఏమేమి తెలుసుకోబోతామంటే, తేనెటీగల పెంపకం కోసం కనీస పెట్టుబడి ఎంత, ఈ ఉపాధి అవకాశాన్ని పొందటానికి ట్రైనింగ్ ఏమైనా అవసరమా, అదేవిధంగా తేనెలో ఎటువంటి ఔషధ గుణాలు ఉంటాయి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఉపయోగం ఉన్నప్పుడే కదా మనం చేపట్టడానికి మనకు బిజినెస్ అవకాశం ఉండటానికి ఉంటుంది. కాబట్టి ఆ బిజినెస్ చేపట్టినప్పుడే కదా మనకు ఆదాయ వనరు సమకూరుతుంది. సో ఆదాయ వనరుగా తేనెను ఉపయోగించుకోవడం ఎలా అనే దాని గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూడండి, మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. టాపిక్లోకి వచ్చేసి, ఈ రోజుల్లో స్వచ్ఛమైన తేనె చాలా చాలా అరుదుగా లభిస్తుంది మనకు. కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలు సైతం మనకు స్వచ్ఛమైన తేనె అంటూ అమ్ముతున్నాయి. కానీ టెస్టింగ్కి కనుక పంపించినట్టయితే వాటిలో చాలా కంపెనీల యొక్క తేనెలు కల్తీ తేనె అని తేలుతుంది. సో ఈ మార్కెట్లో లభించే చాలా రకాల తేనెల లోపల కల్తీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం స్వచ్ఛమైన తేనెను కనుక మనం కస్టమర్లకు అందించగలిగితే, ప్రజలకు అందించగలిగితే మనం మార్కెట్ ఎంతగానో పెంచుకోవచ్చు. సో దానికి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం తేనెను పెంచడం వల్ల అనేక ఉపయోగాలు, లాభాలు ఉన్నప్పటికీ వాటిని పెంచే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి పెంచే వాళ్ళు తక్కువగా ఉన్నప్పుడు డిమాండ్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఆ డిమాండ్ను బట్టి మనకు స్వచ్ఛమైన తేనెకు డిమాండ్ ఎక్కువ కాబట్టి ఒక క్రమ పద్ధతిలో ఉత్పత్తి, మార్కెటింగ్ కనుక మనం దృష్టి పెడితే ఖచ్చితంగా సక్సెస్ కావచ్చు. సో మార్కెటింగ్ కూడా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ రెండింటి ద్వారా కానీ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో తేనెను అమ్మడంతో పాటు వాటి ఉప ఉత్పత్తులు కొన్ని తయారవుతాయి. ఆ ఉప ఉత్పత్తుల ద్వారా కూడా మనం ఆదాయాన్ని ఆర్జించవచ్చు. తేనె అమ్మడం ద్వారా ఎంతైతే సంపాదిస్తామో అంతకంటే ఎక్కువగా ఉప ఉత్పత్తుల ద్వారా కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అయితే అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. తేనెటీగల పెంపకం కొరకు మనకు ట్రైనింగ్ అవసరమా అనేది మొట్టమొదట చాలామంది యువకులలో ఆసక్తి ఉంటుంది. అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే తేనెటీగల పెంపకం కొరకు ఖచ్చితంగా ట్రైనింగ్ అవసరమే. ఎందుకంటే దీని లోపల తేనె జాతులు ఏంటి, వాటిలో మనం పెంచుకోవడానికి అనుకూలంగా ఏ రకమైన జాతులు ఉంటాయి, వాటి ద్వారా ఎంత ఉత్పత్తి వస్తుంది, వాటి ఉప ఉత్పత్తులు ఏంటి, వాటి మార్కెటింగ్ ఏ విధంగా ఉంటుంది తదితర పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మనకు ఖచ్చితంగా ట్రైనింగ్ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఒక వారం రోజుల నుండి పదిహేను రోజులు, నెల రోజులు ఆ విధంగా మనకు అవసరాన్ని బట్టి ట్రైనింగ్లు ఇచ్చే సంస్థలు ప్రభుత్వ పరంగాను, ప్రైవేటు పరంగాను, అలాగే వివిధ రకాల ఫౌండేషన్ల ద్వారా గాను అందుబాటులో ఉన్నాయి. సో మినిమం నాలెడ్జ్ మనము ఒక వన్ వీక్ ట్రైనింగ్ కనుక తీసుకున్నట్టయితే తేనెటీగల పెంపకానికి సంబంధించిన దాదాపు నాలెడ్జ్ మనకు వస్తుంది. సో కనీసం వారం రోజులైనా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మాత్రమే తేనెటీగల పెంపకం చేపట్టడం అనేది చాలా మంచిది. అదేవిధంగా అది ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కనీస పెట్టుబడి ఎంత అవసరం అవుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే కనీస పెట్టుబడి ఒక్కో బాక్స్కు ఐదు వేల రూపాయలతో ఒక బాక్స్ మనకు మార్కెట్లో ప్రజెంట్ లభ్యమవుతుంది. ఐదు వేల నుండి ఏడు వేల వరకు ప్రైవేట్ గాను ప్రభుత్వ పరంగాను మనకు అందుబాటులో ఉంది. సో పరిసరాలు లేదా ఆ సంస్థలను బట్టి మనకు దీంట్లో రేట్ ఒక్కో బాక్స్ రేట్లో ఎక్కువ తక్కువలు ఉండొచ్చు ఖరీదులో. అయితే మినిమం ఐదు బాక్సుల నుండి ఐదు ఆరు బాక్సుల నుండి పది బాక్సులతో ప్రారంభం చేయవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్టయితే అదేవిధంగా వీటితో పాటు ఈ తేనెటీగల బాక్సులతో పాటు మరికొన్ని కనీస పరికరాలు అవసరం ఉంటాయి. అవేంటంటే మాస్క్, గ్లౌజు, స్మోకర్, తేనె తీసే పరికరం తదితర కొన్ని చిన్న చిన్న పరికరాలు అవసరం ఉంటాయి. సో కనీసంగా మినిమం ఎక్విప్మెంట్తో మనం ప్రారంభం చేసినట్టయితే సుమారుగా యాభై వేలతో ప్రారంభం చేయవచ్చు యూనిట్ని. ఈ యూనిట్ ప్రారంభం చేయడం ద్వారా మనకు లభించే తేనె మన పరిసరాలను పరిస్థితులను బట్టి ఇరవై రోజుల నుండి
దీనికి దగ్గరికి అన్ని
ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు, యాభై రోజుల వరకు ఒకసారి తేనె లభ్యమవుతుంది. సో ఒక్కో బాక్స్ నుండి కనీసంగా మూడు కిలోల నుండి ఎనిమిది కిలోలు, పది కిలోల వరకు కూడా తీసే అవకాశం ఉంటుంది.
దగ్గర పెట్టాలి.
అయితే ఆ ఏరియా లోపల పరిస్థితులను బట్టి ఈ తేనె లభ్యత అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ పరిసరాలను కనుక ఒకసారి గమనించుకున్నట్టయితే తేనెటీగల పెంపకానికి తేనెటీగల పెంపకానికి అనువైన ప్రదేశాన్ని కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే వివిధ రకాల పుష్పాల్లో లభించే పుప్పొడి, మకరందం తేనెటీగల ఆహారంగా ఉపయోగపడుతుంది. కాబట్టి పుప్పొడి, మకరందం అందించగల పంటలు కానీ, మొక్కలు కానీ, తోటలు కానీ ఉన్న ప్రదేశం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల పుప్పొడి మరియు మకరందం ఎక్కువగా లభించే మొక్కలను గుర్తించి అవి మన పంట మన పొలంలో కానీ, పక్క పొలాల్లో కానీ సమీపంలో ఉండే విధంగా చూసుకొని ఈ ప్రదేశాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ప్రదేశంలో మనకు తేనెటీగల పెంపకం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే దీనికి ప్రధానంగా ఎటువంటి మొక్కలు లేదా పంటలు అనుకూలంగా ఉంటాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా
ఆగన్నా ఆగన్నా.
నిమ్మ, బత్తాయి, మునగ, ఉసిరి, సన్ఫ్లవర్, అదేవిధంగా కొబ్బరి, జామ, పామాయిల్, బీర, దోస, వంగ, టమాటా, ఆముదం, నువ్వులు, ఆవాలు తదితర పంటలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. దాదాపు చాలా రకాల పంటల ద్వారా మనకు ఈ తేనెటీగల పెంపకం అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే వాటిలో ఏర్పడే పుప్పొడి, ఆ పంటలలో మనకు లభించే పుప్పొడి మరియు మకరందం ఆధారంగా మనకు తేనె అనేది దిగుబడి ఆధారపడి ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితులు ఉండాలి. అదేవిధంగా సేంద్రియ పద్ధతిలో సాగు చేసే ప్లేస్ అయితే ఇంకా చాలా మంచిది. అలాగే రసాయన వినియోగం, పంటలకు రసాయన వినియోగాలు ఎక్కువగా ఉండకుండా ఉన్న ప్రాంతం అయితే చాలా బాగుంటుంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. అసలు తేనెటీగల పెంపకం ఎందుకు చేపట్టాలి, అవి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, తద్వారా మనకు ఏ విధంగా డిమాండ్ ఉంటుంది అది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే తేనె ఔషధ విలువలు గల పదార్థం. తేనెలో కార్బోహైడ్రేట్లు, ఫ్రక్టోజ్, గ్లూకోజ్ అనే చక్కెర పదార్థాలు కొద్ది పరిమాణంలో, ప్రోటీన్లు, విటమిన్లు ఇరవై శాతం, నీరు, ఖనిజాలు, లవణాలు ఉంటాయి.
మైట్ మేనేజ్
ఒక టేబుల్ స్పూన్ తేనెలో అరవై నాలుగు కేలరీల ఉండి ఇతర సాధారణ తీపి పదార్థాల కంటే అధిక శక్తిని ఇస్తుంది.
ఇట్లా పెట్టంగానే వెనకాల
తేనె రుచి, సుగంధాన్ని చాలామంది ఇష్టపడతారు. తేనెను సాధారణ తీపి పదార్థంగానే కాకుండా అనేక ఆరోగ్య సమస్యలకు పురాతన కాలం నుండి వాడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక మందుల్లో తేనెను ఉపయోగిస్తున్నారు. వెంట్రుకలు రాలిపోవడం, గాయాలను మాన్పడం కోసం తేనెను ఉపయోగిస్తున్నారు. దగ్గు, గొంతు నొప్పి, గ్యాస్ట్రిక్ అల్సర్, మలబద్ధకం నివారణలను తేనె ఉపయోగపడుతుంది. అలాగే శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఫ్రీ రాడికల్స్ను మన శరీరానికి హాని కలిగించే కారకాలను తీసివేస్తాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన శరీరంలో అనేక వ్యాధులకు కారణమవుతాయి. క్యాన్సర్, గుండె జబ్బుల నియంత్రణలో యాంటీ ఆక్సిడెంట్ ప్రధాన పాత్ర వహిస్తుంది. తేనెలో శరీరానికి హానిని ఉపశమనాన్ని ఇచ్చే పిండి పదార్థం కూడా ఉంటుంది. అందుకే కొందరు నిద్రకు ముందు కప్పు గోరువెచ్చని నీరు లేదా గోరువెచ్చని పాలలో ఒక స్పూన్ తేనెను కలుపుకొని తాగుతుంటారు. అలాగే తేనె వల్ల ఉపయోగాలు చూసుకున్నట్టయితే కీళ్ళ నొప్పులు, అలాగే పంటి నొప్పి, కొలెస్ట్రాల్ తగ్గింపు కోసం, నిమ్ము, కడుపు నొప్పి సమస్యలు, వ్యాధి నిరోధక వ్యవస్థ, పులిపిర్లు, బరువు కోల్పోవడం, అలసట వంటి వాటిలో మనకు తేనెను విరివిగా ఉపయోగిస్తుంటాం. అంతేకాకుండా దీన్ని కంటి చూపు మెరుగుపరచేటందుకు, జలుబు, దగ్గు, గుండెల్లో బాధ తగ్గించేటందుకు, అస్తమా లక్షణాలను తగ్గించడం కోసం, అలాగే రక్తపోటును నివారించడం కోసం, ఊబకాయం తగ్గించడం కోసం, రక్తం శుద్ధి చేయడం కోసం కూడా తేనెను ఉపయోగిస్తారు. అంటే మన జీవిత చక్రంలో దాదాపు ప్రతి అవసరానికి మనకు తేనె అవసరం ఉంటుంది. కాబట్టి తేనె ద్వారా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయని చెప్పొచ్చు మనం. అందుకోసమే దీనికి చాలా డిమాండ్ ఉంది ప్రజెంట్ మార్కెట్లో. అది కూడా ప్రజెంట్ లభించే స్వచ్ఛమైన తేనె అనేది మనము ఎక్కువగా మార్కెట్లో లేదు కాబట్టి స్వచ్ఛమైన తేనెను కనుక మనం అందించగలిగితే మార్కెటింగ్ చాలా బాగుంటుంది. అయితే దీనికి సంబంధించి లాభాలు చూసుకున్నాం కాబట్టి తేనెటీగ తేనెటీగల ఉప ఉత్పత్తులను కనుక మనం ఒకసారి పరిశీలించుకున్నట్టయితే రాజాహారం దీని ద్వారా లభిస్తుంది, అలాగే పుప్పొడి లభిస్తుంది, తేనెటీగల మైనం లభిస్తుంది, ప్రొపోలిన్ లభిస్తుంది. వీటి ద్వారా తేనెటీగల ద్వారా వచ్చే విషం కూడా పనికి వస్తుంది. అదేవిధంగా మరిన్ని ఉప ఉత్పత్తులు, సబ్బులు, అలా సబ్బులు తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల చాక్లెట్లు తయారు చేయవచ్చు. అంతేకాకుండా తేనెను మరికొన్ని తేనె మరియు మరికొన్ని మిశ్రమాలతో ఎన్నో రకాల ఉత్పత్తులను కూడా తయారు చేసుకొని మార్కెట్లో అమ్ము అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తేనెను ఎక్కువగా అమ్మడం ఉప ఉత్పత్తుల ద్వారా కూడా ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంది. కాబట్టి మనము దీన్ని ఒక కెరియర్గా, ఒక బిజినెస్ మోడల్గా తీసుకొని సక్సెస్ సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉన్న బిజినెస్. కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు, అలాగే పల్లెటూరు వాతావరణాలు గల వాళ్ళు దీన్ని యూస్ఫుల్ చేసుకోవచ్చు. అయితే ఒక రైతు, ఒక వ్యక్తి ఎక్కడైతే ఆ యూనిట్ను ప్రారంభిస్తారో మరొక యూనిట్ కూడా సక్సెస్ఫుల్గా మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా రెండు నుండి మూడు కిలోమీటర్ల దూరంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఒకే దగ్గర ఎక్కువ మంది రైతులు ఈ యూనిట్ కనుక ప్రారంభించినట్టయితే అనుకున్న స్థాయిలో తేనె ఉత్పత్తి లభించకపోవచ్చు. కాబట్టి సాధారణంగా రైతులు రెండు మూడు కిలోమీటర్ల దూరం దూరంగా ఉండేటట్టుగా యూనిట్లను ప్రారంభించుకుంటే వీటి ద్వారా ఎక్కువగా లబ్ధి పొందే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ విధంగా తేనెటీగల పెంపకం ట్రైనింగ్ తీసుకోవడం, వాటిని తేనెటీగల బిజినెస్ను స్థాపించడం, దానికి సంబంధించి తేనెను ఉత్పత్తి చేయడం, ఉత్పత్తి చేసిన తేనెను ఒక రిజిస్టర్డ్ కంపెనీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోనే ఒకే ఒక్కటి ఆ తేనెను టెస్టింగ్ చేసే ల్యాబ్ అందుబాటులో ఉన్న ప్రదేశం ఏంటంటే హైదరాబాద్ సమీపంలో గల ములుగు ఫారెస్ట్ కాలేజ్ దగ్గర మనం టెస్టింగ్ చేయించుకోవడానికి అవకాశం ఉంది. తద్వారా నాణ్యమైన తేనెను అందించేటందుకు సర్టిఫికేషన్ కూడా మనకు లభిస్తుంది. కాబట్టి నిరభ్యంతరంగా ప్రజలకు స్వచ్ఛమైన తేనెను అందించి తద్వారా మనం ఉపాధి పొందవచ్చు అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇది అండి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేసిన అనుకుంటున్నా. అయితే ఇంకా ఏమైనా మిస్ అయినట్టయితే మీరు కామెంట్ సెక్షన్లో నిరభ్యంతరంగా అడగొచ్చు. తద్వారా నేను సమాధానం ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఇంకేమైనా దీనికి సంబంధించి అవగాహన కొరకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇదండి ఈ రోజు వీడియో, మీకు అందరికీ నచ్చుతుందని భావిస్తున్నా. ఇది మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.